హలో హలో సార్ సార్ ఏం లేదు సార్ ఏమంటున్నారు అంటే మాకు నమ్మకం ఉంటే ఒకరు రమ్మంటున్నారు లేదంటే మీకు డౌట్ ఉంటే అడ్వకేట్ ని తీసుకొని రావచ్చు అంటున్నారు సార్ కూడా గుర్తుపడతారంట మిమ్మల్ని మంచిదే సార్ మీరు అందరు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు మాకేం బాగాలేదు కానీ విషయం చెప్తే నేను ఇంక్లూడ్ అయినా ప్రజా సంఘాల విషయం నాకు చెప్పట్లేదు సార్ ఎంత సీక్రెంట్ మీకైతే మీకైతే ఆప్షన్ ఇచ్చారు కదా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అప్రజాస్వామికంగా చాలా మందిని అరెస్ట్ చేశారు సార్ ఇట్లానే అయ్యో తొలి వేలు పొద్దుగాలనే బనాలు కొనుక్కుంటే తెచ్చుకొని పోయారు మఫ్టీలు వచ్చి పోలీసుల్లో తెలియదు ఐడి కార్డులు ఉండవు వాళ్ళకి మేము చూసాం లైవ్ లో అంటే మీరు మీరు బాధ్యతగా పనిచేసే వాళ్ళనే నమ్మకం మాకు ఏంటో చెప్పడానికి పిలుస్తున్నారు అనేసి అంటున్నారు మరి మాట్లాడడానికి రమ్మంటున్నారు ఓకే మీకు ఒకవేళ ఏమన్నా డౌట్ ఉంటే అడ్వకేట్ ని తీసుకొని రావచ్చు అని చెప్పారు మరి సార్ అయితే ఇప్పుడు తప్పకుండా సార్ అయితే సౌత్ ఇండియనే కదా సార్ కూడా సార్ సార్ అయితే సౌత్ ఇండియా సౌత్ తెలంగాణ వాదే కదా సార్ తెలంగాణ వాది సార్ కూడా ఓకే సార్ కూడా ధన్యవాదాలు చెప్పండి తప్పకుండా నార్త్ కల్చర్ కు వ్యతిరేకంగా మీరు కూడా పోరాటం చేయాలి మీరు కూడా భాగం కావాలి అందులో మీరు కూడా భాగం కావాలి గవర్నమెంట్ సార్ గవర్నమెంట్ మేము ఏమంటారు అవును సార్ పబ్లిక్ సర్వెంట్ సార్ విదేశీ వస్తువులను బహిష్ బహిష్కరించండి స్వదేశీ వస్తువులని కొనండి అని మహాత్మా గాంధీ చెప్పాడు స్వదేశీ అన్నప్పుడు బయట దేశంతో మన దేశం ఏమంటారు విదేశీ అయినప్పుడు బయట రాష్ట్రం తోని మన రాష్ట్రం అది కాదా కరెక్టే సార్ అది పైనుంచి వస్తే బాగుంటుంది ఓకే మనం ఇండివిజువల్ ఏం చేయలేం కదా సార్ గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కదా అంతే అంతే తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సార్ అంటే మేము ఏమంటున్నాం మేము డిసిప్లిన్ కు మార్పేరు కలిగినటువంటి కార్యకర్తలు మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసలో మేము మేము అంత డిసిప్లిన్ గా ఉంటాం మేము ఎక్కడ కూడా చట్టాన్ని ఉల్లంఘించి సంఘ విద్రోహ పనులు చేసేవాళ్ళం అస్సలే కాదు పావులంతా కూడా చేయము మేము అట్లా అట్లా అసలు చేసే వాళ్ళు ఉంటే మేము మీ దృష్టికి తీసుకొని వస్తాం అట్లాంటి వ్యక్తుల్ని చదువుకున్న వాళ్ళం కదా మనం బాధ్యతగా ఉండాలి తప్పకుండా మా మార్డు మా అంతా కలిసి మా వాళ్ళని కొట్టి రోజు దళితుని అయ్యో మొండ మార్కెట్ లో జరిగింది కదా మొన్న మార్కెట్ ఇష్యూ అయింది కదా మారవాడి కలిసి కొట్టారు కదా బీచ్ని ఒక యాదవని ఒక యాదవని కొట్టారు ఆపడానికి వచ్చిన ముదురాజుని కొట్టారు ఇష్యూ అయింది అందుకనేసి వస్తా సార్ తప్పకుండా వస్తా సరే ఇన్స్పెక్టర్ సార్ నెంబర్ అయితే ఇయరా మాట్లాడడానికి లేదా ఇన్స్పెక్టర్ సార్ మాకు ఆప్షన్ నాకైతే చెప్పలేదు ఒకసారి వస్తే మాట్లాడి సార్ మీతోనే ఏమన్నారు నా విషయం నాకేం చెప్పలేదు సార్ చూస్తే గుర్తుపడతాను ఆయనకి అట్లా డౌట్ ఉంటే అడ్వకేట్ ఎవరినైనా ఎవరైనా పెట్టుకుని రమ్మని అట్లా ఏం లేదు మాట్లాడడానికి పిలుస్తున్నా అని చెప్పారు సార్ తప్పకుండా వస్తా మీరు అన్నీ చంపితే నా బాడీ నేను ఇంటికి అండి మీరు ఎందుకంటే గతంలో ఉద్యమాలు చేసే వాళ్ళు అందరిని ఇలాగే చేశారు సార్ జై తెలంగాణ అన్నందుకు వెళ్ళే వాళ్ళు నరికి రండి మా భార్య మా బాధ అది మేము ప్రాణాలు పోతాయని మా బాధ కాదు మా వాయిస్ కూడా వినిపియొద్దు అని నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారా పరోక్షంగా వాళ్ళు అనేది మా ఇది కొంతమంది ఉంటారు ఓకే సార్ తప్పకుండా వస్తారండి సార్ మీ డ్యూటీ మీరు చేస్తున్నారు సార్ దాంట్లో తప్పేం లేదు వస్తాను సార్ తప్పకుండా వస్తాను ఓకే ఓకే